దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల తొమ్మిదో తేదీ ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వచనం నుండి ఏడో వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనము చదువుకుందాం. క్షమించండి, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనం. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదు. జనము మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. ఆమేన్. ఈరోజు మనము ఈ లేఖనం ఆధారం చేసుకొని ప్రభు యొక్క రెండవ రాకడ అనే అంశముల నుండి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు చదువుకొని ధ్యానించుకోబోతున్నాం. ఈ అంశమును దేవుని ప్రవక్త ఏప్రిల్ నెల పదిహేడవ తేదీ పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో బోధించి ఉన్నారు. ప్రభు యొక్క రెండవ రాకడ అనే అంశముల నుంచి మనము దేవుని మాటలు చదువుకుందాం. ఈ లోకము యొక్క అంతమునకు సూచన ఏమిటని వారు ఆయనను అడిగారు. యేసు వారితో మాట్లాడుట ప్రారంభించెను. రాయి మీద రాయి ఒకటి నిలువని కాలము వస్తుంది. మీరు యుద్ధములను గూర్చి భూకంపములు తెగుళ్ళు గూర్చి వార్తలు వింటారు. ఒకరోజు కాలిఫోర్నియా ఓక్లాండ్లో కూటములలో ఉండే భాగ్యము కలిగినది. భూకంపము కలిగిన చోట ఉండుట అది నా భార్యకు మొదటిసారి. నేను మంగలి దుకాణంలో ఉన్నాను. అది కొంచెం కలిగినది. రేడియోలో వెంటనే ప్రకటించారు, భూకంపము వచ్చినది, ఎనిమిది నిమిషాలలో మరొకటి రాబోచున్నది. ఓ, ఇదే చివరిది అయితే అని తలంచాను. నేను దుకాణంలో నుండి త్వరగా బయటకు వచ్చి వీధిలో ఎదురు చూస్తున్న నా భార్య దగ్గరికి వెళ్ళాను. అక్కడున్న దుకాణంలో కొన్ని కార్డులు కొన్నాను. ఇంటి దగ్గర ఉన్న వారికి పంపుటకు మేము అక్కడ ఉండగానే వింతైన అనుభూతి కలిగినది. అక్కడ నేలంతా కంపించుట మొదలుపెట్టినది. అలస్కా నుండి క్షమించండి, అల్మారా నుండి గ్లాసులు క్రిందకు పడిపోయాయి. భవనముల నుండి పెచ్చులు ఊడిపడ్డాయి. వీధుల్లో ప్రజలు కేకలు వేస్తూ తిరుగుచున్నారు. ముప్పై నలభై అంతస్తులు కలిగిన భవనములు కూలిపోయాయి. ప్రజలు కేకలు వేస్తూ పరిగెత్తుచున్నారు. అది సర్వశక్తుడైన దేవుని వ్రేలు, గోడ మీది చేవ్రాత అని చెప్పాను. యేసు చెప్పాను, మీరు అనేక స్థలములలో భూకంపములు గూర్చి విందురు. భూమి జాతీయ రహదారి వెంబడి చాలా దూరము తెరచుకున్నది. ఐదు అడుగుల వెడల్పుతో భూమి లోపలికి చాలా లోతుగా వెళ్ళిపోయినది. ఒక స్థలంలో రహదారి అంతా లోపలికి వెళ్ళిపోయినది. అది నెరవిచ్చుకొనినప్పుడు నేను దేవుని వ్రేలు చూడగలిగాను. అనేక స్థలములలో భూకంపము కలుగును అని చెప్పినట్లుగా అనిపించినది. అదే రోజు పట్టణంలో ఎనిమిది భూకంపములు సంభవించాయి. బీరు దుకాణములు తెరువబడ్డాయి. త్రాగుబోతులు వీధుల్లో తిరుగుచున్నారు. స్త్రీలు అర్ధనగ్నముగా వీధుల్లో తిరుగుచున్నారు. ఏమీ జరగనట్లే అంతా మామూలుగా ఉన్నది. ప్రజలు ఈరోజు పూర్తి భూ భూ సంబంధులుగా అయిపోయారు. ఇక ఈ దేశమును కదిలించగలిగినది ఏమిటో నాకు అర్థం కావటం లేదు. వారు దేనిని పట్టించుకునటం లేదు. వారు దాన్ని గమనించట్లేదు. మరియు ఒక వ్యక్తి ఈ విధంగా చెప్పటం నా కళ్ళారా చూశాను. నేను ఏమి చేశానో చూశారా? నా చేతిని ఊపాను. నేను సర్వోన్నతమైన వాణిని ఎలాంటి దేవదూషణని తలంచాను. మన పట్టణంలో అలాంటి దేవదూషణ మాటలు వింటానని నేను తలంచలేదు. నేను గత సాయంత్రం జార్జ్ టౌన్ వెళ్ళుచుండగా నూతన రహదారి చేరకముందు వీటిని విన్నాను. అక్కడ ఒక ప్రకటన ఉన్నది. ఆయన తిరిగి లేచాను, జీవము పొందెను. దాని ప్రక్కనే మరొక ప్రకటన, ఎక్కడ బడ్ విజర్ బీరు ఉంటుందో అక్కడ జీవం ఉంటుంది. ఎంత దేవదూషణాన్ని తలంచాను, అంతా అదే ఉన్నది. మరియు బైబిల్ చెప్పాను, క్రీస్తు రెండవ రాకడకు ముందుగా మనుషులు దేవదూషకులు, అజితేంద్రియులు, అబద్ధికులు, సత్యమును ద్వేషిస్తారు. లోకం అలాంటి భ్రమలో ఎలా పడిపోయిందో చూడండి. ఆమేన్.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన మా దేవ, ఈరోజు మా కొరకు మీరు సిద్ధపరిచిన శ్రేష్టమైన మీ మాటలను బట్టి మేమెంతగానో మిమ్మల్ని మహిమపరుస్తున్నాం దేవా. చదవబడిన ఈ మాటలను మా కొరకు దీవించి మాతో మాట్లాడమని మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును ఘనమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు మనము చదువుకున్న లేఖనమును ఆధారం చేసుకొని మరి దేవుని యొక్క మాటలు ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనములను మనం చదువుకున్నాం. దాన్ని ఆధారం చేసుకొని ప్రభు యొక్క రెండవ రాకడ ఈ అంశంలో ఈ లోకము ఏ విధంగా అంతమైపోతుందో దానికి సూచన ఏమిటని మనం గత రెండు రోజుల క్రితం యేసుక్రీస్తు వారిని శిష్యులు ఏ విధంగా మూడు ప్రశ్నలు వేశారో దానికి సమాధానం ఆయన ఏ విధంగా చెప్పాడో మనం విన్నాం. అయితే ఈ లోకమున యొక్క అంతం ఏమిటి, దాని సూచన ఎలా ఉంటుందని యేసు ప్రభుని అడిగినప్పుడు, రాయి మీద రాయి ఒకటి కూడా నిలవబడని కాలము వస్తుంది. యుద్ధములను గూర్చి, భూకంపములను గూర్చి, తెగుళ్ళు గూర్చి మీరు వార్తలు వింటారు. ఆమేన్. అవి ఖచ్చితంగా జరుగుతాయి. ప్రవక్త మరి కాలిఫోర్నియాలో ఓక్లాండ్ కూటమిలో ఉండే సమయం కలిగినప్పుడు భూకంపము కలిగిన చోట ఆయన నిలబడి ఉన్నాడు. ఆ భా ఆయన యొక్క భార్య కూడా అదే మొట్టమొదటిసారి ఆయన మంగళ దుకాణంలో ఉన్నాడు. రేడియోలో వెంటనే ప్రకటించారు, కొంచెం భూకంపం మొదలైంది, ఆ తర్వాత ఎనిమిది నిమిషాల్లో మరొక భయంకరమైన భూకంపం రాబోతుందని చెప్పారు. ఎప్పుడైతే అది విన్నాడో ఇదే చివరిదైతే అని తలంచాడు. దుకాణం నుంచి బయటికి వచ్చి త్వరగా భార్యని కలుసుకొని కొన్ని కార్డులు కొనుక్కొని మరి తర్వాత అక్కడి నుంచి కార్డు కార్డు ఎందుకంటే అవి కొంతమందికి పంపించడానికి, పోస్ట్ కార్డులు పంపించడానికి ఆయన సిద్ధపడి వెళుతున్నప్పుడు నేలంతా కంపించడం మొదలుపెట్టింది.
అల్మారాలో ఉన్న గ్లాసులు కింద పడిపోయినాయి. పెద్ద పెద్ద భవనాలు ఓ కూలిపోయినాయి. ముప్పై నలభై అంతస్తుల మేడలు కూడా కూలిపోయాయి. ప్రజలు కేకలు వేస్తూ రోడ్డు మీదకి పరిగెత్తారు. అప్పుడు ప్రవక్త అనుకున్నాడు, అది సర్వశక్తుడైన దేవుని యొక్క వేలు, గోడ మీద చేవ్రాత అని చెప్పాడు.
ఆమేన్.
ఎందుకంటే యేసుక్రీస్తు వారు బైబిల్లో అనేక సందర్భాల్లో చెప్పారు, భూకంపముల గురించి మీరు వింటారు. ఓ ఆ సమయంలో జాతీయ రహదారి కూడా తెరుచుకొని అడుక్కెళ్ళిపోయింది. భూకంపం తెలుసు కదా, భూమి నోరు విరుచుకు తెరుచుకుంటుంది. అప్పుడు వెంటనే ఆ పెద్ద పెద్ద భవనాలు కూడా లోపలికి వెళ్ళిపోతాయి. చూడండి, భూమి నెరవేర్చుకుంది. నేను దేవుని వ్రేలును చూడగలిగాను. అనేక స్థలంలో భూకంపము కలుగునని ఆయన చెప్పింది నెరవేరింది. అదే రోజు పట్టణంలో ఎనిమిది భూకంపములు సంభవించాయి. బీరు దుకాణాలు తెరవబడ్డాయి. త్రాగుబోతులు వీధుల్లో తిరుగుచున్నారు. స్త్రీలు అర్ధనగ్నంగా తిరుగుచున్నారు. ఏమీ జరగనట్టే అంతా మామూలుగా జరుగుతుంది. ప్రజలు ఎందుకు ఆ విధంగా అయ్యారంటే వారు భూ సంబంధులుగా మారిపోయారు. ఇక దేశమును కదిలించగలిగినది ఏమిటో నాకు అర్థం కావటం లేదు. ప్రవక్త ఎంత ఆవేదనతో ఈ విషయం చెప్తున్నాడో చూడండి. వారు దేన్ని పట్టించుకోవట్లేదు. వారు కనీసము జరుగుతున్నదని గమనించట్లేదు. ఇది దేవుని యొక్క తీర్పు అని. ఒక వ్యక్తి ఈ విధంగా చెప్పటం ఆయన కళ్ళారా చూశాడు. ఏంటో తెలుసా? నేను సర్వోన్నతమైన వానిని. అది ఎంత దేవదూషణ అది అంటే దేవునికి రావాల్సిన స్థానాన్ని అతను తీసుకుంటున్నాడు. వాస్తవానికి అక్కడ ఒక అద్భుతమైనటువంటి ప్రకటన చదివాడు. ఏంటో తెలుసా అది? యేసు ప్రభు తిరిగి లేచాడు, ఆయనలో మనకు జీవం ఉన్నదని. దాని ప్రక్కనే బీరు షాప్ ఒకటి ఉంది, బడ్విజర్ బీర్ షాపు. అక్కడ కూడా ఏముందంటే, ఎక్కడైతే బీరు ఉంటుందో అక్కడ జీవం ఉంటుంది. అది ఎంత దేవదూషణో చూడండి. బీరులో లేదు జీవం, ఎక్కడుంది? యేసుక్రీస్తులో జీవం ఉంది. కాబట్టి ప్రభు యొక్క రెండవ రాకడకు ముందు ప్రజలు దేవదూషకులుగా పౌలు గారు రాశాడు, అజితేంద్రియులు. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడో అధ్యాయం మొదటి వచనంలో ప్రజలు అబద్ధికులు, దేవదూషకులు, సత్యమును ద్వేషించేవారు, అజితేంద్రియులు.
లోకము ఎలాంటి భ్రమలో పడిపోయిందో చూడండి. తీర్పు ఒకవైపు తాగుతున్నా ప్రజలకి ఎంత మాత్రము కూడా భయము లేదు. సహోదరుడా, ఈ ఉదయకాలంలో మనం ఇంకా సజీవంగా ఉన్నామంటే దేవుని కృప. వాక్యం వినబడుతున్నప్పుడు ఇకనైనా మనము దేవుని యొక్క మాటలకు లోబడి, ఓ ఎక్కడ జీవం ఉందంటే క్రీస్తులో, లోకంలో కాదు. లోకమంతా కూడా పూర్తిగా చెడిపోయింది. దానిలో నువ్వు ఆనందించినట్లయితే చివరికి నరకానికి వెళతావు. క్రీస్తులోనికి రమ్మని ప్రేమతో మీకు మనవి చేస్తున్న సూచన ఈరోజు మనం చూస్తున్నాం. భూకంపాలు అక్కడక్కడ జరుగుతున్నాయి, కరువులు, తెగుళ్ళు, ఇవన్నీ కూడా రెండవ రాకడకు సూచనలు. కనుక దయచేసి మీ జీవితాలు దేవునికి సమర్పించుకొని ఇప్పుడే దేవునికి మీ జీవితాలని ఓ దేవుడిచ్చేటువంటి ఉచితమైన రక్షణ పొందుకొని ఆయన మీకు నిత్య జీవం ఇవ్వటానికి కల్వరిలో ప్రాణమర్పించాడని గుర్తెరిగి ఇప్పుడే వాక్యానికి లోబడమని, తీర్పు తాకక ముందే నువ్వు లోబడమని మీకు మనవి చేస్తున్న మాటలు ముగిస్తున్నాను. అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరము కూడా. ప్రభువా, అవును నాయన, ఈరోజు లోకం పరిస్థితి చాలా దారుణంగా మీరు చెప్పినట్టే నాయన జరుగుచున్నది తండ్రి. అయ్యా అవును మా తండ్రి, మా ప్రవక్త జీవించిన కాలంలో ఓక్లాండ్లో, కాలిఫోర్నియా రాష్ట్రంలో నేను అనేక ప్రాంతాల్లో ఎనిమిది భూకంపాలు వచ్చి అనేక నాయన ప్రభువ భయంకరమైన సంఘటనలు జరిగి పెద్ద పెద్ద భవనాలు కూలిపోయి దేవా ఎన్నో భయంకరమైన పరిస్థితులు ప్రజలు చూశారు. అయినప్పటికీ కూడా నాయన ప్రజలకి భయం లేదు నాయన, వారు మిమ్మలను గౌరవించట్లేదు నాయన. త్రాగుబోతులుగా అయ్యా ఓ వ్యభిచారులుగా భయంకరమైనటువంటి పాపంలో జీవిస్తూ ఉండగా ఓ దేవా ఆ తీర్పు మా మీద కూడా లేక మా ప్రాంతంలో కూడా ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో వారు రక్షణ పొందుట కొరకు మేము ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరము కూడా ఎవరికి వారే, ఎవరు ఇంకా రక్షణ పొందుకోలేదు వారు రక్షణ పొందుకోవటానికి, రక్షణ పొందిన వారు నశించిపోతున్న ప్రజల కొరకు భారము కలిగి లోకమంతా కూడా దేవదూషంతో నిండిపోయింది. భయము లేదు, దేవుని యెడల గౌరవం లేదు, వాక్యానికి లోబడే పరిస్థితి లేదు. ప్రభువా, ఈ పరిస్థితుల్లో తీర్పు తాకక ముందే ప్రజలు మీ వాక్యానికి లోబడే కృప దయచే ప్రభువా అని మనము ప్రార్థిస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా?
ప్రతి ఒక్కరము కూడా హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, ఎంత అద్భుతమైన మాటలు ప్రభువా. మీ మాటల్లో జీవం ఉన్నది నాయన. మీ మాటలు వింటున్నప్పుడు ప్రభువా, ప్రపంచాన్ని తీర్పు తాకబోతుండగా ముందే వాక్యానికి లోబడేటువంటి కృప నీ పిల్లలకు దయచేయండి నాయన. మిగిలి ఉన్నది ఒక్కటే, జరుగవలసి ఉన్నది ఒక్కటే, మిగిలి ఉన్నది ఒక్కటే, జరుగవలసి ఉన్నది ఒక్కటే, క్రీస్తుతో వధువు వెళ్ళిపోవుట, క్రీస్తుతో వధువు వెళ్ళిపోవుట, క్రీస్తుతో వధువు వెళ్ళిపోవుట, క్రీస్తుతో వధువు వెళ్ళిపోవుట.
ఒకటే జరగవలసి ఉన్నది ఒక్కటే, క్రీస్తుతో వెళ్ళిపోవుట, వెళ్ళిపోవుట, క్రీస్తుతో వధువు వెళ్ళిపోవుట.
హానోకు వలె ఏలీయా వలె నేను కూడా వెళ్ళిపోయేదా, నేను కూడా వెళ్ళిపోయేదా, నేను కూడా వెళ్ళిపోయేదా, నేను కూడా వెళ్ళిపోయేదా.
ఏలియా వలె హా వెళ్ళిపోయేదా, నేను వెళ్ళిపోయేదా, నేను కూడా వెళ్ళిపోయేదా, నేను వెళ్ళిపోయేదా.
మిగిలి ఉన్నది ఒక్కటే, జరగవలసి ఉన్నది ఒక్కటే.
ఒక్కటే జరగవలసి ఉన్నది ఒక్కటే.
సహోదరుడా, ఈ భూమిని తీర్పు తాకక ముందు ఆయన ఏర్పరచుకున్న ఆయన వధువు వెళ్ళిపోతుంది. అందుకే తీర్పు రాకముందే వాక్యానికి లోబడి ఎత్తబాటు కొరకు సిద్ధపడమని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. ముగింపు ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, పరిశుద్ధుడైన మా దేవ, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, ఈ దినమున మా కొరకు మీరు సిద్ధపరిచిన మీ మాటలను బట్టి స్తోత్రం నాయన. ఆశ్చర్యకరమైన రీతిలో ఒక హెచ్చరిక మా ప్రభు, రాకడక ముందు నాయన ప్రపంచానికి ఏం జరగబోతుందో ప్రభు హెచ్చరిక చేస్తూ అయా మా తండ్రి మీరు మాట్లాడుతున్నారు ప్రభువా. మీ ఎన్నికలో ఉన్నవారు వాక్యానికి లోబడి రక్షణ పొందుకోవటానికి అప్పుడు మీరు సహాయం చేయండి. ఎందుకంటే నాయన మీ వధువుని మధ్యాకాశానికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఓ ప్రభువా, ఇప్పటికైనా తాత్కాలికమైన తీర్పులు అయా, అక్కడక్కడ భూకంపములు అయా, తెగుళ్ళు కనబడుతున్నప్పుడు ఇవి రాకడ సూచనలని ప్రజలు గుర్తించినట్లు సహాయం చేయండి ప్రభువా. కృప చూపించమని. నీ వధువుకు ఒక నిరీక్షణ ఉన్నది తండ్రి. అయా, ఇవన్నీ తప్పించుకొని ఎత్తబాట్లోకి వెళ్ళిపోతామని నిరీక్షణతోటి ఆయన ఎల్లప్పుడూ భయము కలిగి ఆయన సిద్ధపడి వాక్యానుసారంగా జీవించి ఆవలిగట్టుకు వెళ్ళిపోవటకు మమ్మల్ని సిద్ధపరచమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఈ పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మాకు తోడుగా ఉండమని. ఎంతమంది ప్రభువా నీ వాక్యాన్ని విన్నారో వారందరినీ దీవించమని. ఈరోజు సాయంకాలం ప్రభువా తంగడిమల్లిలో జరుగుతున్న ప్రత్యేక సంఘ కూడికకు కూడా మమ్మల్ని సిద్ధపరచమని మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తును ఘనమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you.